అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మనం పూజలు చేసినప్పుడు, వ్రతాలు చేసినప్పుడు, ఎటువంటి శుభకార్యాలు చేసినప్పుడైనా పసుపు గణపతిని చేసి ఆనవాయితీగా పెడుతుంటాం. ఈ పసుపు గణపతిని ఎలా చేయాలి, ఏ దిక్కులో పెట్టాలి, అసలు పూజ అయిన తర్వాత పసుపు గణపతిని మనం ఏం చేయాలి, బయట పడేయాలా లేకపోతే మనము ఒంటికి రాసుకోవాలా, అయితే ఎలా రాసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అందరూ ఆ గణేషుని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మనం పూజలలో, వ్రతాలలో ముందుగా పసుపు గణపతిని చేసి తమలపాకు పైన పెడతాం. అలా తమలపాకు లేని పక్షంలో మామిడి ఆకు మీద కూడా పెట్టుకోవచ్చు. ముందుగా తమలపాకుని ఏ దిక్కులో పెట్టుకోవాలి అనేది చూసేద్దాం. తమలపాకు కొన ఉంటుంది కదా, అది దేవుడి సైడు ఉండాలన్నమాట. ఈ తొడిమ భాగం వచ్చి మన వైపు ఉండాలి. అప్పుడే మనం పూజ చేసిన ప్రతిఫలం మనకు దక్కుతుంది. ఇంకా పసుపు గణపతి చేసినప్పుడు ఆ పసుపు గణపతి పైన బొట్టు పెడతాం కదా, ముందు పెడితే పసుపు గణపతి ముందు పెడితే అది గౌరమ్మ, పసుపు గణపతి తల పైన పెడితే అప్పుడే గణేశ్వరుడికి పెట్టినట్టు. అలా కాకుండా ముందుగానే పెడితే మీరు గౌరమ్మకు పూజ చేసినట్టు, తలపైన పెడితేనే గణపతికి పూజ చేసినట్టు. ఇలా తమలపాకుని ఈ డైరెక్షన్లో పెట్టుకోవాలి. తమలపాకు చూసారా, కొనలు వచ్చి దేవుడి సైడ్ ఉంటుంది, ఈ తొడిముండే సైడు మన వైపు ఉండాలన్నమాట. ఇక మంచిగా ఆ గణపతిని పూజించి తర్వాత ఆ పసుపు గణపతిని ఏం చేయాలి? పసుపు గణ గణపతిని పడేయకూడదు కదా, ఏం చేయాలి అంటే పసుపు గణపతిని మనం ఒంటికి రాసుకోవాలి. ఒంటికి ఒక వారం రోజులు ఆ పసుపు గణపతి ముద్దగా ఉంటుంది కదా, ఆ ముద్ద మొత్తం ఒక వారం రోజులకి అయిపోవాలన్నమాట. అయితే బాత్రూంలోకి వెళ్ళేటప్పుడు, స్నానానికని వెళ్ళేటప్పుడు ఈ పసుపు ముద్దని తీసుకోపోవచ్చా అని డౌట్ అనేది వస్తుంది. కొంచెం కొంచెం చేతికి తీసుకొని మన ఒంటికి రాసుకొని తర్వాత స్నానానికి వెళ్ళాలి. మన ఒంటికి అంటే ముఖానికి, చేతులకి రాసుకుంటే చాలు. ముఖానికి చేతులకి రాసుకొని స్నానానికి వెళ్ళవచ్చు. ఇలా కాకుండా పసుపు గణపతిని పడేశారంటే అది దోషపూరితమవుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for.